AP graduate MLC election సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్లికేషన్ ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ చేయడానికి ఆ లింక్ అనేది, డైరెక్ట్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ ఆ సైట్ ఓపెన్ చేయగానే మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్లికేషన్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి షెడ్యూల్ ఏమిటి, లాస్ట్ డేట్, దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి నవంబర్ 6వ తారీఖు లోపు మనం ఆన్లైన్లో అప్లై చేయాలి. ఈ విధంగా మొత్తం షెడ్యూల్ మొత్తం ఉంటుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇక్కడ మీకు లింక్ ఉంటుంది, AP graduate MLC election online application link click here ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మీరు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఈ అప్లికేషన్ ఓపెన్ చేయవచ్చు. లేదంటే అఫీషియల్ వెబ్సైట్ అయిన ceoandhra.nic.in, ఇది అఫీషియల్ వెబ్సైట్. ఈ సైట్ నుంచి అయినా సరే మనం ఈ ఎమ్మెల్సీ అప్లికేషన్ మనం ఓపెన్ చేయవచ్చు. మనకి ఈ సైట్లోకి వచ్చేసరికి ఇక్కడ ఉంటుందన్నమాట ఎమ్మెల్సీ ఈ రిజిస్ట్రేషన్ 2024 అని. దీంట్లో గ్రాడ్యుయేట్ ఫామ్ 18, ఈ ఫామ్ 18 వచ్చేసరికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించింది. ఇక్కడ ఫామ్ 19 వచ్చేసరికి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించింది. కాబట్టి మనం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్లై చేయాలనుకుంటే ఫామ్ 18ని క్లిక్ చేయాలి. ఇదేనమాట డైరెక్ట్ లింక్. ఈ లింకే నా వెబ్సైట్లో మీకు డైరెక్ట్ లింక్ అనమాట. నా వెబ్సైట్ నుంచి కూడా మీరు డైరెక్ట్ లింక్ను ఓపెన్ చేయవచ్చు. ముందుగా మనం ఈ లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో ముందు అకౌంట్ క్రియేట్ చేసుకోమంటుంది, అంటే సైన్ అప్ అవ్వమంటుంది. అంటే ఇదివరకైతే మనం డైరెక్ట్గా అప్లై చేసేవారు, ఇప్పుడైతే అలా లేదనమాట. మనం ఈ సైట్లో ముందుగా మనం యూజర్ నేము, పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఈ అప్లికేషన్ని మనం ఓపెన్ చేయగలం. కాబట్టి ముందుగా మనం సైన్ అప్ అవ్వాలి. అలా సైన్ అప్ అవ్వటానికి ఇక్కడ ఒక చిన్న ఫామ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మన యొక్క surname, name, mobile number, password, confirm password వద్ద సేమ్ అదే పాస్వర్డ్ ఇచ్చేసేసి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్, క్యాప్ లెటర్స్ ఉంటే క్యాపిటల్ లెటర్స్, యాజ్ it ఈజ్గా same అదే విధంగా ఇచ్చేసేసి ఇక్కడ ఎంటర్ అబౌవ్ క్యాప్చా ఉంది కదా, ఇక్కడ ఆ క్యాప్చా కోడ్ ఇవ్వాలి. ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఇచ్చే ఈ మొబైల్ నెంబరు మనం రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు అఫీషియల్ది వర్కింగ్లో ఉన్నది మాత్రమే ఇవ్వాలి, ఎందుకంటే ఇదే యూజర్ నేమ్ అవుతుంది. నెక్స్ట్ పాస్వర్డ్ అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. వీటి ద్వారా మనం అకౌంట్ని క్రియేట్ చేసుకుంటాం. క్రియేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లాగిన్ అవటానికి ఇదే సైన్ అప్ ఫామ్లోనే ఇక్కడ మనకు ఉంటుంది లాగిన్ అని.
ఈ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ లాగిన్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ముందుగా మనం సైన్ అప్ అయిపోదాం. అంటే surname, name, mobile number, password, ఈ క్యాప్చా కోడ్ వచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేద్దాం. ఇలా కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మనం ఇక్కడ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు your sign up was successfully completed అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేస్తాం. ఇంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది. అంటే మనకి యూజర్ నేమ్ వచ్చేసరికి మన యొక్క మొబైల్ నెంబర్ అవుతుంది. నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి ఇందాక మనం సైన్ అప్ ఫామ్లో ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో దానిని గుర్తుపెట్టుకోవాలి, అదే పాస్వర్డ్ అవుతుంది. ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి మనం లాగిన్ అయిపోతాం. ఈ లాగిన్ లింక్, డైరెక్ట్ లింక్ కూడా నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. సైన్ అప్ అయ్యే లింక్ ఉంటుంది, లాగిన్ లింక్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఈ రిజిస్ట్రేషన్లోకి లాగిన్ అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ వద్ద మనకి మొబైల్ నెంబర్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కూడా వచ్చేసేసి ముందుగా మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోదాం. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, లాగిన్ సక్సెస్ఫుల్ రీడైరెక్టింగ్ అని. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఫామ్ 18 అంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ముందుగా సైన్ అప్ అవ్వాలి. సైన్ అప్ అయిన తర్వాత నెక్స్ట్ మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ వస్తుంది కదా, వాటి సహాయంతో లాగిన్ అవ్వాలి. అలా లాగిన్ అయిన తర్వాత మాత్రమే మనం ఈ ఫామ్ 18ని ఓపెన్ చేయగలం. ఈ ఫామ్ 18 అనేది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి అప్లికేషన్ అనమాట. ఇప్పుడు దీనిని ఏ విధంగా ఫిల్ చేయాలి అనేది పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ వద్ద మన యొక్క కాన్స్టిట్యున్సీని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ప్రస్తుతానికి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు, అంటే ఇక్కడ ఉమ్మడి జిల్లాలు అనమాట, పాత జిల్లాల ప్రకారం, అదేవిధంగా కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల ప్రకారం మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఇప్పుడు ఎవరెవరు అప్లై చేసుకోవాలని చూద్దాం. ముందుగా మనం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాను సెలెక్ట్ చేసామనుకోండి, దీంట్లో జిల్లాలు వస్తాయి, అంటే కొత్త జిల్లాలు వస్తాయి. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా వారు, కాకినాడ జిల్లా వారు, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వారు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, వీరందరూ కూడా ఈ east west Godavari MLC election సంబంధించి అప్లికేషన్ను ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాలకి వచ్చేసరికి ఎవరు అప్లై చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఈ కృష్ణా గుంటూరుని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకు కనిపిస్తుంది కృష్ణా వారు, ఎన్టీఆర్ వారు, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, ఏలూరు జిల్లా. ఈ జిల్లాల వారు ఈ కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి అప్లికేషన్ను పెట్టవచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ జిల్లాల వారు మాత్రమే ప్రస్తుతం ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కొరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇంకా మిగతా జిల్లాలకి ప్రస్తుతం లేదు. కాబట్టి ఈ జిల్లాలకు మాత్రమే జరుగుతుంది కాబట్టి వీరు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మన యొక్క గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన యొక్క కొత్త జిల్లాలను ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత చూజ్ ఫైల్ వద్ద ఇక్కడ మన యొక్క ఫోటోని అప్లోడ్ చేయాలి. దాని కొరకు చూజ్ ఫైల్ మీద క్లిక్ చేయాలి. ఈ ఫోటోను అప్లోడ్ చేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ ఫోటో సైజ్ వచ్చేసరికి 100 KB లోపు మాత్రమే ఉండాలి. ఆ ఫోటో కూడా JPGలో మాత్రమే ఉండాలి, PDFలో ఉండకూడదు. కాబట్టి 100 KB లోపు ఉండే విధంగా ముందుగానే మనం ఫోటోని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసి మనం ఫోటోని సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత అప్లోడ్ మీద కంపల్సరీగా క్లిక్ చేయాలి. అలా అప్లోడ్ మీద క్లిక్ చేస్తేనే మన యొక్క ఫోటో అనేది ఆన్లైన్లో అప్లోడ్ అవుతుంది, అంతవరకు అప్లోడ్ అవ్వదు. కాబట్టి గమనించండి, చూజ్ ఫైల్ మీద మనం ఫైల్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అప్లోడ్ మీద కూడా కంపల్సరీగా క్లిక్ చేయాలి. అప్పుడు మాత్రమే మన యొక్క ఫైల్ అనేది ఆన్లైన్లో అప్లోడ్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లికెంట్ డీటెయిల్స్. ఇక్కడ అప్లికెంట్ డీటెయిల్స్ వద్ద మన యొక్క వివరాలని ఇంగ్లీష్లో ఇవ్వాలి, అదేవిధంగా తెలుగులో కూడా ఇవ్వవలసి ఉంటుంది. సపోజ్ ఇక్కడ నేమ్ అని ఉంది కదా, ఇక్కడ డైరెక్ట్గా మనం ఇంగ్లీష్లో మనం టైప్ చేసేస్తాం. సపోజ్ ఇలా మనం ఇంగ్లీష్లో ఇచ్చాము. నెక్స్ట్ తెలుగులోకి వచ్చేసరికి ఇక్కడ తెలుగులో టైప్ చేయాలి. ఆ తెలుగులో టైప్ అనేది మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తే ఆటోమేటిక్గా అదే తెలుగులోకి తీసుకుంటుంది. అది ఎలాగంటే సపోజ్ పైన వెంకటేశ్వరరావు అని ఇచ్చా కదా, కింద కూడా మీరు సేమ్ అదే విధంగా ఉండి వెంకటేశ్వర ఇచ్చిన తర్వాత స్పేస్ బార్, స్పేస్ వచ్చినప్పుడు స్పేస్ బార్ నొక్కి అలా వెయిట్ చేయండి. అప్పుడు మనకి పేరు అనేది తెలుగులోకి కన్వర్ట్ అవుతుంది. ఒకవేళ స్పెల్లింగ్ మిస్టేక్స్ తప్పు వచ్చింది అనుకోండి, డిలీట్ చేసేయండి. డిలీట్ చేసేసి మరలా మీరు టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత కంపల్సరీగా స్పేస్ బార్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోకి కన్వర్ట్ అవుతుంది. సపోజ్ రావు ఉందనుకోండి, RUO అని చేసి స్పేస్ బార్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా రావు అని చెప్పేసి తెలుగులో వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఇంగ్లీషు తెలుగుని మనం ఈ విధంగా మనం టైప్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సర్నేము, ఇంటి పేరు ఈ విధంగా ఇంగ్లీష్లో ఇస్తాం, తెలుగులో ఇస్తాం. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాము. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వగానే ఆటోమేటిక్గా మన యొక్క ఏజ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ రిలేషన్ టైప్ వద్ద ఇక్కడ మనం కింద ఒక రిలేషన్ వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఫాదర్ యొక్క వివరాలు ఇస్తుంటే ఫాదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి, మదర్ వివరాలు ఇస్తుంటే మదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదే ఉమెన్ ఎవరైనా ఉమెన్స్ అప్లై చేస్తుంటే వారు హస్బెండ్ అని చెప్పి, పెళ్ళైన వారు హస్బెండ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని వారి యొక్క హస్బెండ్కి సంబంధించి వివరాలను ఇవ్వండి. కాబట్టి ఇక్కడ కింద ఇచ్చే రిలేషన్ వివరాలు ఎవరు ఇస్తున్నాం అనేది ఇక్కడ ముందుగానే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫాదర్ అని ఇచ్చా కాబట్టి అప్పుడు ఆ ఫాదర్ నేమ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ సేమ్ ఇంగ్లీష్లో టైప్ చేస్తాము, కింద తెలుగులో కూడా టైప్ చేయాలి. సపోజ్ ఇక్కడ ఇంగ్లీష్లో ఇలా ఇంగ్లీష్లో ఇచ్చాను అనుకోండి, ఇదే తెలుగులో రావాలంటే సేమ్ ఇలాగే ఇచ్చేసేసి స్పేస్ బార్ క్లిక్ చేయగానే మనకి అక్కడ తెలుగులోకి కన్వర్ట్ అవుతుంది. ఈ విధంగా మనం ఇంగ్లీషు తెలుగు టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ రిలేషన్ నేమ్ అనేది ఓన్లీ ఇక్కడ మన ఫాదర్ ఇస్తే ఫాదర్ నేమ్ ఇస్తాము, మదర్ ఇస్తే మదర్ నేమ్, హస్బెండ్ ఇస్తే హస్బెండ్కి సంబంధించిన వివరాలు ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వద్ద మన యొక్క క్వాలిఫికేషన్ ఇక్కడ మనం టైప్ చేయాలి. ఒకవేళ డిగ్రీ అనుకోండి, గ్రాడ్యుయేట్ అనేవచ్చు, లేదంటే డిగ్రీ అని చెప్పేసి మనం ఇక్కడ ఇవ్వచ్చు. సేమ్ కింద కూడా సేమ్ దానినే తెలుగులో ఇలా మనం టైప్ చేస్తాము.
ఒకవేళ తెలుగు టైపింగ్ ఆల్రెడీ విడిగా టైప్ చేసి ఎక్కడైనా సరే పేస్ట్ చేయవచ్చు, no problem. Next occupation. Occupation వద్ద ఇప్పుడు మీరు కనుక ఏదైనా ఆక్యుపేషన్లో ఉంటేనే ఇక్కడ మీరు ఆక్యుపేషన్ ఇవ్వండి. ఒకవేళ ఎవరన్నా జాబ్ చేస్తున్నారు అనుకోండి, టీచర్స్ అప్లై చేస్తున్నారు అనుకోండి, ఆక్యుపేషన్ వద్ద టీచర్ అని చెప్పిస్తారు. అదే స్టూడెంట్స్ దగ్గరికి వచ్చేసరికి స్టూడెంట్ లేదంటే స్టడీయింగ్, ఈ విధంగా మనం వృత్తినివ్వచ్చు. ఇది కూడా ఇంగ్లీషు, తెలుగు ఇక్కడ మనం టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ హౌస్ అడ్రస్, మన ఇంటి యొక్క హౌస్ నెంబర్ ఇక్కడ ఇస్తాం. ఇక్కడ వీటిలో స్టార్ మార్కులో ఉన్నవి కంపల్సరీగా మనం ఫిల్ చేయాలి. అంటే house number, next street, next ఇక్కడ స్టేటు, పోస్ట్ ఆఫీసు, నెక్స్ట్ ఇక్కడ టౌను, అంటే మనం ఉండే అడ్రస్ అనేది టౌన్ అయితే టౌన్, విలేజ్ అయితే విలేజ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం మండలం సెలెక్ట్ చేసుకుంటాము. మన యొక్క ప్రస్తుతం మండలాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అంటే మన యొక్క రెసిడెన్స్ అడ్రస్ ఎక్కడైతే ఏ మండలంలో అయితే ఉందో ఆ మండలం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మరలా ఇక్కడ మనం టౌన్ ఇస్తాము, డిస్టిక్ ఇస్తాము, పిన్ కోడ్. ఈ విధంగా హౌస్ అడ్రస్ కంపల్సరీగా అన్ని వివరాలు ఇక్కడ మనం ఫిల్ చేయాలి. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంటే ఇంగ్లీషు, తెలుగులో ఉంటే తెలుగులో, రెండింటి లాంగ్వేజెస్ని మనం కంపల్సరీగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి డిజేబిలిటీ. డిజేబిలిటీ ఉన్నవారు మాత్రమే వీటిని సెలెక్ట్ చేయండి. ఈ నాలుగిటిల్లో ఇక్కడ మూడిటిల్లో మీకు అప్లికబుల్ అయితే ఈ మూడిటిల్లో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇవి కాకుండా వేరేది అనుకోండి, అదర్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అసలు మీకు అప్లికబుల్ కాకపోతే వీటిని అసలు టచ్ చేయవద్దు. డిజేబిలిటీ ఉన్నవారు మాత్రమే, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే ఆ పర్సన్స్ మాత్రమే అక్కడ ఇస్తారు. నెక్స్ట్ మన యొక్క ఎపిక్ కార్డు, అంటే మన యొక్క ఓటర్ కార్డు సంబంధించి వివరాలను ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మన యొక్క పేరు అనేది ఓటర్స్ లిస్ట్లో ఏ జిల్లాలో ఉంది, ఆ కాన్స్టిట్యున్సీ. సపోజ్ ఇక్కడ మన యొక్క పేరు అనేది బాపట్ల జిల్లాలో ఉందనుకోండి, బాపట్ల అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ కాన్స్టిట్యున్సీ, ఏ కాన్స్టిట్యున్సీలో ఉందో ఆ కాన్స్టిట్యున్సీని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన యొక్క ఎపిక్ కార్డ్ నెంబర్, అంటే ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ పోలింగ్ స్టేషన్ నెంబరు, ఆ ఓటర్ కార్డులో మనకి యొక్క పోలింగ్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, అవి ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాము. నెక్స్ట్ సీరియల్ నెంబరు, ఆ సీరియల్ నెంబర్ కూడా ఎపిక్ కార్డులోనే ఉంటుంది. ఈ polling station number, serial number ఆ ఎపిక్ కార్డు వెనకాల ఉంటుంది. లేదంటే మీరు లేటెస్ట్ ఓటర్ స్లిప్ని డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో అయినా సరే ఈ వివరాలు ఉంటాయి. అదేవిధంగా ఆధార్ డీటెయిల్స్, ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ ఉంటే ఇక్కడ మనం కంపల్సరీగా ఆధార్ నెంబర్ని సెలెక్ట్ చేసి ఇక్కడ ఆ ఆధార్ నెంబర్ని ఇక్కడ మనం టైప్ చేస్తాము. ఒకవేళ ఇన్ కేసు ఆధారు లేకపోతేనే ఈ సెకండ్ ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ అనమాట. అంటే డిగ్రీ ఉన్నవారు అందరూ కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో గమనించాల్సింది ఏంటంటే లేటెస్ట్గా డిగ్రీ అయిన వారు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి అప్లై చేసుకోకూడదు. మీ యొక్క డిగ్రీ కంప్లీట్ అయ్యి 3 సంవత్సరాలు పూర్తి అయ్యి ఉండాలన్నమాట. అంటే డిగ్రీ పాస్ అయ్యి 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన వారు మాత్రమే ఈ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అర్హులవుతారు. కాబట్టి ఇక్కడ గ్రాడ్యుయేట్, డిప్లొమా రెండు ఆప్షన్స్ ఎందుకు ఇచ్చారంటే కొన్ని డిప్లొమాలు ఉంటాయి, అవి గ్రాడ్యుయేట్కి ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. అంతేకాని డిప్లొమా ఇవ్వకూడదు. గ్రాడ్యుయేట్కి ఈక్వల్గా ఉన్న డిప్లొమా మీరు చేసి ఉన్నట్లయితేనే మీరు ఇక్కడ డిప్లొమాని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ I am a graduate of the అని చెప్పేసి ఇక్కడ మనం ఆ యూనివర్సిటీ పేరు ఇస్తాము. ఇక్కడ మన యొక్క యూనివర్సిటీ పేరు ఇక్కడ మనం టైప్ చేస్తాము. ఇక్కడ పట్టకపోతే ఇక్కడ రెండు బాక్సులు ఇచ్చారు. నెక్స్ట్ అదేవిధంగా ఎప్పుడు కంప్లీట్ అయింది అంటే ఎప్పుడు మనకి సర్టిఫికేట్ వచ్చింది అనేది మన యొక్క ఆ పాస్డ్ ఇక్కడ మొత్తం ఇవ్వాలన్నమాట. డేటు, మంత్, ఇయర్ ఈ ఫార్మాట్లో ఉండే విధంగా ముందు డేటు, తర్వాత స్లాష్, మంత్, ఇయర్ ఈ విధంగా మనకి ఎప్పుడు సర్టిఫికేట్ వచ్చిందో ఆ పాస్డ్ డేటు, మంత్, ఇయర్ మూడింటి వివరాలని ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ఇవ్వగానే మనకు ఆటోమేటిక్గా చెప్పేస్తుంది మనం ఎలిజిబులా కాదా అని చెప్పేసి. నెక్స్ట్ ఇదేంటంటే పైన మీరు డిప్లొమా సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఈ కింద వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. సపోజ్ ఇక్కడ నేను డిప్లొమా సెలెక్ట్ చేశాను అనుకోండి, అప్పుడు ఆ డిప్లొమాలో ఏమి ఎలిజిబులో ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం డిప్లొమా సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకి ఆ డిప్లొమా సంబంధించి ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట. వీటిల్లో మనము ఏది చేసాము, మన వద్ద ఏది ఈక్వలెంట్గా ఉంది అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. వీటిల్లో ఇక్కడ ఇచ్చిన సర్టిఫికెట్స్లో కనుక మీకు ఏదైతే రిలవెంట్గా అప్లికబుల్ అవుతుందో దానిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి, ఆ డిప్లొమా సంబంధించింది. అదే డైరెక్ట్ డిగ్రీ అయితే మాత్రం మీరు గ్రాడ్యుయేట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ డేట్ వద్ద ఆ డిప్లొమాకి సంబంధించి ఆ డేట్, మంత్, ఇయర్ని ఇక్కడ మీరు టైప్ చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ పైన గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఈ మూడో దాంట్లో మీరు గ్రాడ్యుయేషన్ అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా మీరు డిప్లొమా సెలెక్ట్ చేశారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ డిప్లొమా అని చెప్పి ఆటోమేటిక్గా సెలెక్ట్ అయ్యి వచ్చేస్తుంది. కాబట్టి మీరు పైన ఈ రెండులో ఏ ఆప్షన్ అయితే ఇస్తారో దానిని బట్టి ఇక్కడ ఈ మూడులో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చూజ్ ఫైల్ వద్ద మనం గ్రాడ్యుయేషన్ అని చెప్పి పైన సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించి ఇక్కడ మనం ఒరిజినల్ సర్టిఫికేట్ కానీ ప్రొవిజనల్ కానీ మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత కంపల్సరీగా అప్లోడ్ మీద కంపల్సరీగా క్లిక్ చేయాలి, లేదంటే ఫైల్ అప్లోడ్ అవ్వదు. ఇక్కడ అప్లోడ్ చేసేటప్పుడు ఈ ఫైల్ అనేది జేపీజీలో ఉండాలి. నెక్స్ట్ 200 KB లోపు మాత్రమే ఉండాలి. 200 KB దాటితే మనకు ఫైల్ అనేది అప్లోడ్ అవ్వదు, గమనించగలరు. నెక్స్ట్ ఈ ఫోర్త్ది ఏంటంటే నాకు అసలు ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పుడు వరకు నాకు ఓటరు అనేది లేదు, ఎన్రోల్మెంట్ అనేది లేదు అని చెప్పి ఇక్కడ మనం డిక్లరేషన్ అనమాట. అదేవిధంగా ఒకవేళ మీకు ఉందనుకోండి, ఉంటే దానిని డిలీట్ చేయండి అని చెప్పి కింద వివరాలు ఇస్తామన్నమాట. కాబట్టి ఈ ఫోర్త్కు సంబంధించి ఇవన్నీ కూడా మనం ఇవ్వకూడదు. ఒకవేళ మీకు ఓటు ఉంటే, అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఆల్రెడీ అప్లై చేసి ఉంటే దానిని డిలీట్ చేయడం కోసం మాత్రమే ఈ వివరాలు మనం ఇవ్వాలి. ఏ వివరాలు ఇస్తామంటే ఇక్కడ మనం జిల్లాని సెలెక్ట్, ఇక్కడ మనం కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ జిల్లాలో ఉందో నెక్స్ట్ జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ హౌస్ నెంబర్, స్ట్రీటు, ఆ టౌన్ ఇస్తాం. కింద మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఉంది చూసారా, ఇవి ఇవ్వాలన్నమాట. ఇవి మన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషను. దీంట్లో కంపల్సరీగా మన మొబైల్ నెంబర్ రిజిస్టర్ ఇవ్వాలి. ఎందుకంటే మనం అప్లై చేసిన తర్వాత ఏమైనా మిస్టేక్స్ కానీ ఏమైనా మోడిఫికేషన్స్ ఉన్నా, లేదంటే ఈ అప్లై చేసిన తర్వాత వెరిఫికేషన్కి మన వద్దకు వస్తారు. వారు రావడానికి ఈ మొబైల్ నెంబర్తోనే మనతో కాంటాక్ట్లో ఉంటారు. కాబట్టి ఈ మొబైల్ నెంబరు లేటెస్ట్ వర్కింగ్లో ఉన్నదేమండి. ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా మీ యొక్క పర్సనల్ ఈమెయిల్ ఐడి ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. సబ్మిట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అక్నాలజ్మెంట్ అనేది జనరేట్ అవుతుంది. దాని సహాయంతో మనం స్టేటస్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన వద్దకి బిఎల్ఓ వారు వస్తారు. అంటే అప్లికేషన్ సబ్మిట్ చేయగానే నెక్స్ట్ ఇది మన మండలం యొక్క ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి బిఎల్ఓ గారికి ఈ అప్లికేషన్ అనేది అసైన్ చేస్తారు. అప్పుడు బిఎల్ఓ వారు మన వద్దకు వస్తారు వెరిఫికేషన్ నిమిత్తం. వచ్చినప్పుడు మనం ఇక్కడ ఏ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేసామో ఆ సర్టిఫికేట్ ఒరిజినల్ని వారు వెరిఫై చేస్తారు. లేదంటే ఒక అటెస్టేషన్ కాపీ కూడా వారు అడగవచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డు మన యొక్క వివరాలని వెరిఫై చేస్తారు. కాబట్టి వాటన్నిటిని కూడా మన వద్ద రెడీగా ఉంచుకోవాలి. కాబట్టి వారు వచ్చేటప్పుడు ఈ మొబైల్ నెంబర్కే వారు ఫోన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి అప్లికేషన్ ఈ విధంగా ముందుగా మనం సైన్అప్ చేసుకుంటాము. తర్వాత లాగిన్ అయిపోయి ఈ విధంగా మనం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ అనేది చేస్తూ ఉంటుంది.